ఒక వ్యక్తి చదువుకుంటున్నాడండి, చదువుతున్నాడు. చదువుతున్నటువంటి ఆ స్టూడెంట్కి పేరెంట్స్ ఉన్నారండి. పేరెంట్స్ ఉంటారు కదా, ఉంటారు. ఆ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే బిజినెస్ చేస్తున్నారండి. బిజినెస్ చేస్తున్నారు. ఎవ్రీ సాటర్డే Sunday హాలిడే స్కూల్కి. అయితే ఆ స్కూల్కో కాలేజ్కో హాలిడే. అయితే ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, అరే నువ్వు సాటర్డే Sunday ఊరికే ఇంటి దగ్గరనే ఉన్నావు కదరా, రా, మాకు సాటర్డే సండేనే ఫుల్ బిజినెస్ ఉంటుంది అని పిల్లలను బిజినెస్లోకి పిలిచారు. మనవాడు బాగా చదువు మీద చాలా శ్రద్ధ కలిగిన వాడు, కానీ సాటర్డే Sunday బిజినెస్కి వచ్చి చేతుల్లో లక్షలు లక్షలు తీసుకుంటున్నాడు, ఇస్తున్నాడు, తీసుకుంటున్నాడు, ఇస్తున్నాడు, డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు వస్తున్నాయి, ఇస్తున్నాడు, వస్తున్నాయి, ఇస్తున్నాడు, వస్తున్నాయి, ఇస్తున్నాడు. ఇప్పుడు అటువంటి పిల్లలను మనం గమనిస్తే అలా గనక ఒక ఆరు నెలలు సంవత్సరం రోజులు కంటిన్యూ అయితే వాడు చదువు మానేస్తాడండి. చదువు మీద ఆసక్తి పోతుంది. ఎందుకు? పని దొరికిందనా? ఎందుకు ఆసక్తి తగ్గుతుంది? మిగతా రోజుల్లో చదువుకోవచ్చు కదా వాడు, వాడి బుద్ధి ఎందుకు మారింది? ఏంట్రా ఈ మధ్యలో నువ్వు చదవట్లేదు అని ఓ బాధుడే, తల్లి బాధుడే, తండ్రి బాధుడే, నాకు చదువు బుద్ధి అవ్వట్లేదు. వాడికి వాడికే తెలియదు పాపం వానికి ఏమవుతుందో, వానికే అర్థం కావట్లేదు. ఎందుకు చదువు మీద ఆసక్తి తగ్గి బిజినెస్లోనే ఉండిపోవాలి అనే ఆలోచన స్టూడెంట్కి వచ్చింది? దానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే డబ్బు చేతిలో మూవ్ అవుతుంది. డబ్బు చేతిలో మూవ్ అవుతుంది. మరి డబ్బు చేతిలో మూవ్ అవుతే చదువు మీద ఆసక్తి ఎందుకు తగ్గింది? సైకలాజికల్గా ఒక వ్యక్తి చదివేటప్పుడు, ఒక వ్యక్తి ఉద్యోగం చేసేటప్పుడు, ఒక వ్యక్తి బిజినెస్ చేసేటప్పుడు అల్టిమేట్గా ఏంటి అంటే డబ్బు, మనీ. మనీ అనే కాన్షియస్ లేకుండా, మనీ అన్నది, ఇన్కమ్ అన్నది, లాభం అన్నది అన్న ఆలోచన లేకుండా ఏ వ్యక్తి అయితే ప్రయాసపడతాడో, ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఫెయిల్యూర్లోనే ఉంటాడండి. ఎప్పుడు ఫెయిల్యూర్లోనే ఉంటాడు. కారణం ఏంటంటే అల్టిమేట్గా నువ్వు కష్టపడేది, నువ్వు బిజినెస్ చేసేది, నువ్వు చదివేది, నువ్వు ఉద్యోగం చేసేది ఏంటి అంటే ఇన్కమ్, డబ్బు, మనీ. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ఏం అడగాలి మనం? ఉద్యోగం అడగాల, డబ్బులు అడగాల? బిజినెస్ అడగాల, డబ్బును అడగాల? నువ్వేమన్నా అడుగు, నువ్వేమన్నా అడుగు, కానీ స్పెసిఫిక్గా నీ ఇన్కమ్ గురించి నీవు దేవుణ్ణి అడగాలి.